అభయహస్తం ఆరు గ్యారంటీ పథకాలకు దరఖాస్తును సమర్పించారా? దరఖాస్తు సరిగా రాయలేదేమో, తప్పులు రాశానేమో, లేదా తప్పుగా రాశాను, ఈ దరఖాస్తును అధికారులు యాక్సెప్ట్ చేస్తారా లేకపోతే రిజెక్ట్ చేస్తారా అనే సందేహంలో ఉన్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ప్రజాపాలన కార్యక్రమంలో అభయహస్తం దరఖాస్తులు దాదాపు కోటి ఇరవై ఐదు లక్షలు వచ్చినట్టుగా అధికారులు గుర్తించారు. ఈ దరఖాస్తులన్నిటినీ జిల్లాల వారీగా ఆన్లైన్ చేయడం ప్రారంభించారు. ఈ ప్రజాపాలన కోసం ప్రభుత్వం ప్రత్యేకంగా మంత్రుల కమిటీ ఒకటి నియమించారు. తాజాగా ఈ మంత్రుల కమిటీ సమావేశం జరిగింది. ఈ ప్రజాపాలన కమిటీలో అధికారులు ఆన్లైన్ చేస్తున్న దరఖాస్తులో చాలా వరకు తప్పులు దొర్లాయని, తప్పుగా దరఖాస్తు ఫారంలను రాయడం జరిగిందని గుర్తించినట్టుగా ముఖ్యమంత్రి గారి దృష్టికి అధికారులు తీసుకువెళ్లడం జరిగింది. ఈ దరఖాస్తులను ఆన్లైన్ చేయాలా వద్దా, లేకపోతే తిరస్కరించాలా అనే అంశంపై కమిటీ సభ్యులు చర్చించి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ మేరకు అభయహస్తం దరఖాస్తులు సమర్పించిన వాటిలో ఏవైనా తప్పులుంటే ఆ దరఖాస్తులను తిరస్కరించవద్దని ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారులకు తెలియజేసినట్టు తెలుస్తోంది. దరఖాస్తుల్లో ఏమైనా తప్పులుంటే దరఖాస్తుదారులకు ఫోన్లు చేసి వాటి వారి వివరాలను సేకరించి ఆ తరువాత అప్లోడ్ చేయాలని అధికారులను సూచించినట్టుగా తెలుస్తోంది. ఏ దరఖాస్తును కూడా రిజెక్ట్ చేయవద్దని ఆయన అధికారులకు సూచించినట్టు తెలుస్తోంది. కాగా చాలామంది అభయహస్తం దరఖాస్తును పూరించేటప్పుడు టిక్కులు సరిగా పెట్టి ఉండకపోవచ్చు. ఉదాహరణకి చేయూత పథకం కింద బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, కల్లుగీత కార్మికులు అని ఉంటుంది. ఇతర చేతి వృత్తుల వారు టిక్కు పెట్టుకోవడానికి ఆప్షన్ ఇవ్వలేదు. అలాంటి చోట వాళ్ళు ఏ గీత కార్మికులను, లేకపోతే కళ్ళు గీత కార్మికులను, చేనేత కార్మికులను, బీడీ కార్మికులను లేదా ఇతరులు అనే చోట టిక్కు పెట్టుంటారు. దానికి సంబంధించి వారు ఎటువంటి డాక్యుమెంట్ అంటే వారి యొక్క కుల వృత్తికి సంబంధించిన డిపార్ట్మెంట్ నుంచి వృత్తుల వారిగా గుర్తింపు కార్డు పొంది ఉంటారు. ఆ గుర్తింపు కార్డును జత చేసి ఉండకపోవచ్చు. అలాగే రైతు బంధు పథకానికి రై కాలం ఉంది కాబట్టి టిక్కు పెట్టకుంటే ఏమవుతుందో అని టిక్కు పెట్టుండొచ్చు. వాస్తవానికి వారికి భూములు కూడా ఉండి ఉండకపోవచ్చు. అలాగే వారి ఆధార్ కార్డులో అడ్రస్ ఎక్కడో ఉండొచ్చు, ఇప్పుడు వారు ఎక్కడో ఉండొచ్చు. వాటికి సంబంధించి ప్రజెంట్ అడ్రస్ రాసి ఉంటారా లేకపోతే వేరే అడ్రస్ రాసి ఉండవచ్చు. దీనికి సంబంధించి అధికారులకు ఏవైనా అనుమానాలు ఉంటే వారు సంబంధిత దరఖాస్తుదారులకు ఫోన్లు చేసి సమాచారం తీసుకుని ఆ తర్వాతనే అప్లోడ్ చేయనున్నట్టుగా తెలుస్తోంది. ఎవరైనా మేము దరఖాస్తు సరిగా రాసామో లేదో అని అనుమానం ఉన్నా, ఒకవేళ దరఖాస్తు సరిగా రాయకుండా కంగారు పడాల్సిన అవసరం లేదు. మీరు దరఖాస్తు ఫారంలో ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్ ద్వారా అధికారులే మిమ్మల్ని ఫోన్ ద్వారా సంప్రదిస్తారు. వారికి కలిగిన అనుమానాలను నివృత్తి చేసుకుంటారు. వారు ఏ సమాచారం కావాలో అడిగినప్పుడు మీరు ఫోన్ ద్వారానే వారికి సమాచారం చేరవేస్తే సరిపోతుంది. అయితే ఎక్కువగా ఫేక్ ఫోన్ కాల్స్ వస్తున్నాయి, ఓటీపీలు చెప్పమని. ఓటీపీలు మాత్రం చెప్పవద్దు. ఫోన్ చేసిన వారు అధికారు కాదు కన్ఫర్మ్ చేసుకొని వారు అడిగిన సమాచారాన్ని మటుకు మీరు ఇవ్వవలసి ఉంటుంది. ఆ తర్వాత మీ దరఖాస్తు అప్లోడ్ అవుతుంది, మీ యొక్క దరఖాస్తు ప్రాసెస్ ముందుకు జరపబడుతుంది. కనుక దరఖాస్తు సరిగా రాశామో లేదో అని కంగారు పడుతున్న వారికి ముఖ్యమంత్రి వ్యాఖ్యలు ఒకంత ఊరటనిస్తున్నాయి.